వీరున్న వీరున్న
ఈ కొట్టుకాడికి కదా మరి. షాప్ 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 స్కూల్కి అయితే రెడీ చేస్తున్నాను. చూడు ఎలా పెట్టేస్తున్నాను. వెనకాల కూడా
పిల్లలు అయితే స్కూల్కి పంపడానికి రెడీ చేస్తుందండి సత్తమ్మ.
ఫ్యాన్ పెట్టేస్తున్నాను. స్కూల్కి వెళ్తుందండి మా పిల్ల, అందుకని జడలు అయితే వేసేస్తున్నానండి పొద్దున్నే. ఏడింటికల్లా రెడీ చేసేస్తున్నాను.
ఆరు గంటలకల్లా రెడీ అయిపోవాలి, మళ్ళీ ఆటో వచ్చేస్తుందండి ఇప్పుడు. అందు గురించి తొందర తొందరగా వేస్తుందండి జల్లో.
కలబంద మొక్క అండి. చూడండి, నేనైతే బకెట్లో అయితే వేసాను కలబంద మొక్కని. ఫ్లవర్స్ చూసారా ఎంత బాగున్నాయో. నేనైతే వేసానండి. ఇది మొక్క బాగా పూస్తాయండి, వర్షం వచ్చినప్పుడు అయితే బాగా పూస్తాయి. సీతాఫలకాయ మొక్కలండి రెండు. రాత్రి అయితే షాపింగ్కి వెళ్ళామండి, లేట్ అయిపోయిందని వీడియో అయితే ఇవ్వలేదు. ఇదిగోండి వాటర్ బాటిల్ అయితే తెచ్చామండి మా పిల్లోడికి. హాస్టల్లో జాయిన్ చేసామండి పిల్లోడిని. హాస్టల్లోకి ఏమేం కావాలో అన్నీ పిల్లోడికి అయితే కొనుక్కొచ్చామండి. ఫస్ట్ ఇయర్ ఉన్నాడు. ఇదిగోండి సబ్బులు, మైసూర్ శాండల్ సబ్బులు అండి, ఫేస్ వాష్, బాడీ స్ప్రేలు అండి ఇవి. ఇదేం పౌడర్ డబ్బా. ఇదిగోండి చెవి తిప్పుకునే పుల్లలు. ఇదిగోండి పెన్నులు. ఏం బ్లాక్ అనుకుంటే
అవును, బ్లాక్ అయ్యి బ్రౌన్.
ఏం బ్లూ.
బ్రష్, టంక్లర్ దువ్వనండి. ఇదిగోండి, ఇవి అయితే మనకి పిల్లోడు బట్టలు అవి ఉతుక్కోవాలి కదండి, దాని గురించి సబ్బులు. ఇదిగోండి లిక్విడ్ ఇది తెచ్చామండి. షాంపూలు అండి ఇవన్నీ. అంతేనండి, ఇందులో సబ్బులు షాంపూలు అండి. ఇదిగోండి ఇదిగోండి ఇవేనండి షాపింగ్ అయితే చేసామన్నాం కదా. అది మా పిల్లోడు రేపు పొద్దున్న అయితే హాస్టల్కి అయితే వెళ్తున్నాడండి, బుధవారం కదండి. రేపు పొద్దున్న హాస్టల్కి అయితే పంపుతున్నామండి. మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూసినట్టయితే వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.